అండి అందరికీ నమస్కారం. LEELA KRISHNA ఆరోగ్య సూత్రాల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎంతో రుచికరమైన అల్లం మజ్జిగని తయారు చేసుకుందాం. ఈ ఎండాకాలంలో ఎండలు బాగా మండిపోతున్నాయి కాబట్టి ఇలాంటి టేస్టీ టేస్టీ అల్లం మజ్జిగ అనేది నోటి రుచికి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలాగా అల్లం, పుదీనా, పచ్చిమిర్చి ఇలా కచ్చాపచ్చా దంచేసుకోవాలి. మనం ఇప్పుడు ఒక పాత్ర తీసేసుకొని దానిలో పెరిగేసేసుకొని ఇలా మనము అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా దంచిన పేస్ట్ను కూడా వేసేసుకుంటాం. తర్వాత మనకి ఎంత వరకు కావాలో అంత ఒక నిమ్మకాయ అనేది, నేను ఒక నిమ్మకాయ అనేది తీసుకున్నాను. దానికి తగినట్టుగా సాల్ట్ కూడా తీసుకోండి. ఇంకేంలా చిలికేయడమే, నీట్గా చిలికేసేసేసుకొని ఇంకా కొద్దిసేపు అలా ఉంచుకుంటే మనం ఈ అల్లం వెల్లుల్లి పుదీనా ఆ ఫ్లేవర్ అనేది మజ్జిగ పడుతుంది. తర్వాత మనం వడకట్టుకొని తాగేసేయచ్చు, చాలా బాగుంటుంది. చాలా ఇంకా కావాలంటే కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, చాలా చల్లగా. అంతే, సింపుల్ అల్లం మజ్జిగ రెడీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.